Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Pushpa చిత్రంతో ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు గెలుచుకున్న తొలి టాలీవుడ్ హీరోగా రికార్డు క్రియేట్ చేశారు allu arjun. ఆ చిత్రాన్ని మించే రీతిలో పుష్ప 2 చిత్రాన్ని తెరకెక్కించేందుకు సుకుమార్ కృషి చేస్తున్నారు. ఆగస్టు 15న ఈ చిత్రాన్ని రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. ఇదిలా ఉంటే ఇప్పుడు bunny కి మరో అరుదైన గౌరవం దక్కింది. ఫిబ్రవరి 15 నుంచి 25 వరకు జరిగే 74వ బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్కు ప్రత్యేక అతిథిగా Allu Arjun ఆహ్వానం అందింది. ఈ క్రమంలోనే bunny జర్మనీకి బయలుదేరారు. ఈ చిత్రోత్సవంలో భారతీయ సినీ ప్రాముఖ్యత, చరిత్ర గురించి allu arjun ఉపన్యాసిస్తారు. అలాగే ఈ ఫిలిం ఫెస్టివల్లో పుష్ప చిత్రాన్ని ప్రదర్శిస్తారని తెలుస్తోంది. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ సినీ ప్రముఖులను bunny కలుసుకుంటారు. ఈ ఫెస్టివల్లో పాల్గొనేందుకు బయలుదేరుతూ ఎయిర్పోర్ట్లో కనిపించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఒక టాలీవుడ్ హీరోకు ప్రతిష్టాత్మక బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్కు ఆహ్వానం అందడం తెలుగువారు ఎంతో గర్వించదగిన విషయమని ప్రేక్షకులు, అభిమానులు అభిప్రాయపడుతున్నారు.